సో మరి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే బూట్లు పాలిష్ చేస్తానని, అలాగే కాళ్ళ దగ్గరే పడుంటానంటూ కొడాలి నాని ఒక సవాల్ అయితే విసిరారు. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన ఫ్లెక్సీలు ఇప్పుడు గుడివాడలో ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durgakumar గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా ఇందు, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూసుకుంటే గనక గతంలో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆ కాళ్ళ దగ్గరే పడుంటాను, బూట్లు పాలిష్ చేస్తానంటూ కూడా కొడాలి నాని గారు ఒక సవాల్ అయితే విసిరారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి గుడివాడలో ఒక ఫ్లెక్సీలు అయితే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో మరి టీడీపీ కార్యకర్తలు అయితే కొడాలి నాని గారు ఎక్కడున్నా బయటికి రావాలంటూ కూడా ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
ఆయన గతంలో ఇలాంటి ఛాలెంజ్ చేసిన మాట కరెక్టే, కానీ అది అందరూ మర్చిపోయారమ్మా. ఇప్పుడు మళ్ళీ ఈ తేనెతుట్టుని కెలికింది కొడాలి నానియే, అందరూ మర్చిపోయారు, దాని గురించి పట్టించుకోవాలి. అసలు కొడాలి నాని ఉనికే వాళ్ళ ప్రశ్నార్థకమైంది.
ఓకే.
అసలు ఆయన ఎక్కడున్నాడు అనేది కొడా గుడివాడ ప్రజలకు కూడా తెలీదు. గతంలో ఆపరేషన్ చేయించుకుని బొంబాయి వెళ్ళాడు, బొంబాయి నుంచి హైదరాబాద్ వచ్చాడు, హైదరాబాద్లో ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు, అసలు ఆయన రాజకీయాల్లో ఇంకా చురుగ్గా ఉన్నాడా లేడా అని కూడా చాలా అనుమానాలు ఉన్న పరిస్థితుల్లో తనకు తనుగానే చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశాన్ని కెలికాడు ఆయన. నేను ఇక్కడ ఉన్నాను అని చూపించుకోవటం కోసం. చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, పేరు నాని బొమ్మ, ఇంకా కొంతమంది బొమ్మ వేసి తను బొమ్మ వేసి ఫ్లెక్సీలు పెట్టాడు గుడివాడలో.
ఓకే.
అంటే నేను గుడివాడలో వచ్చాను, నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నాను, నా ఉనికి ఉంది అని ఆయనకు ఆయన ప్రూవ్ చేసుకోవటానికి చేసిన ప్రయత్నం ఇది. ఇలా కెలికేటప్పటికి తెలుగుదేశం వాళ్ళు కూడా దానికి ప్రతిగా నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన షూస్ పాలిష్ చేస్తానన్నావు, ఆయన కాళ్ళకాడ ఉంటానని కాళ్ళకాడ పడి ఉంటానని కూడా ఛాలెంజ్ చేశావు, ఇప్పుడు ఆయన గెలిచాడు, నువ్వు ఎక్కడ దాక్కున్నావో బయటికి రా పిరికివాడా అని చెప్పి ఆయన బొమ్మేస్తూ చంద్రబాబు నాయుడు గారు నిలువెత్తు బొమ్మేసి తెలుగుదేశం వాళ్ళు కూడా ఒక ప్రతిస్పందనగా మళ్ళీ రియాక్ట్ అయ్యారు. ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని వైఎస్ఆర్సీపీ వేస్తే షూస్ తుడుస్తా అన్నావు కదా, రా తుడుస్తూ, నువ్వు ఎక్కడ పోయారో పిరికాడా దాక్కున్నావా అని వీళ్ళు ఇప్పుడు ఫ్లెక్సీ యుద్ధం నడుస్తుంది.
ఓకే.
అసలు దీనన్నిటికీ మూలం ఏంటంటే ఇవాళ దా పక్క నియోజకవర్గంలో వంశీ అరెస్ట్ అవ్వటం, ఆ వంశీకి సంబంధించి పరిస్థితులు చాలా దారుణంగా ఆయన ఆరోగ్యం దెబ్బతింటం, ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా ఒక డోలాయమాన పరిస్థితిలో పడిపోయింది ఓడిపోవటంతో పాటు.
అవును అవును. అండ్ ఇవాళ మళ్ళీ చూసుకుంటే కనుక అక్రమ మైనింగ్ కేసులో మళ్ళీ ఆయన విచారణకు కూడా హాజరైనట్టు తెలుస్తుంది సార్ వల్లభనేని వంశీ.
అయ్యుండొచ్చు ఇప్పుడు, ఎందుకంటే దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా బెయిల్ మీద విచారణ ఉంది. ముందస్తు బెయిల్ ఇప్పుడు ప్రస్తుతం స్టాటస్ కో ఇచ్చారు, కానీ అది నిలబడుతుందా లేదా చెప్పలేము. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ అప్పీల్ చేసింది ఆ బెయిల్ని రద్దు చేయమని, ఎందుకంటే నూట తొంభై ఐదు కోట్ల రూపాయల భారీ కుంభకోణం అది అని.
ఓకే.
సో ఇప్పుడు కొడాలి నాని మీద కూడా ఉన్నాయి ఇలాంటి కేసులు, గ్రావెల్ తోలుకుని అవన్నీ చేశాడు అక్రమాలని.
ఓకే.
ఇప్పుడు కొడాలి నాని తను రాజకీయ ఉనికిని చూపించుకోవటం కోసం అనవసరంగా ఈ ఫ్లెక్సీలు వేశాడు. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు,
అవును.
అవును.
తర్వాత ఇప్పుడు తనకు తనుగా తెలుగుదేశం పార్టీతో కాలు దువ్వాల్సిన అవసరం లేదు, అతను అరెస్ట్ అవుతాడనే భయం ఆయనలో ఉంది కొన్ని కేసుల్లో.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అందువల్ల కొంత ప్రజల్లో సానుభూతి పొందటానికి, కొంత ప్రజల్లో నేను ఉన్నాను అనిపించుకోవటానికి వాళ్ళు ఆ ఫ్లెక్సీలు వేశారు.
ఉమ్. ఓకే. ఆ,
దీంతో తెలుగుదేశం వాళ్ళు మేము మాత్రం ఏం తక్కువ తిన్నాము, అసలు నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి, ఓడిపోయిన తర్వాత ఇన్ని స్కాండల్స్లో ఉన్నావు, తర్వాత అప్పుడు ఆ రోజున సవాలే ఇసిరావు కదా కుప్పంలో ఆయన గెలిస్తే అని.
ఉమ్, ఉమ్,
అంటే ఆ రోజు కొడాలి నాని పరిస్థితి అంత హై లెవెల్లో ఉంది.
ఓకే. ఉమ్,
అంటే తనకి ఓడిపోవటం అనేది ఉండదని, చంద్రబాబే వచ్చి గుడివాడలో పోటీ చేసినా లేకపోతే లోకేష్ గారు వచ్చి పోటీ చేసినా కూడా అక్కడ తన్ని ఎవరూ ఓడించలేరని, అలాగే వంశీని కూడా గన్నవరంలో ఓడించడానికి ఎవరూ చాలరని, అసలు మా మేము నామినేషన్లు వేస్తే వేరే వాళ్ళు వచ్చి నామినేషన్లు కూడా వెయ్యరని అది కూడా చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. కుప్పంలో. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, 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 ఉమ్,
అసలు గుడివాడలో నేను నామినేషన్ వేస్తే గన్నవరంలో వంశీ వేస్తే అవతల నామినేషన్ వేయటానికి ఎవడన్నా ఉంటాడా అన్నాడు.
ఉమ్. ఉహు, ఉమ్. సార్ ఇప్పుడు ఏంటి సార్ మరి పరిస్థితి?
అంటే అంత కాన్ఫిడెన్స్.
మరి ఆ ఫ్లెక్సీలకు సంబంధించి దాన్ని మరి నిజం చేయబోతారంటారా? మరి కొడాలి నాని ఏం జరుగుద్ది అంటారు మరి?
ఇప్పుడు కొడాలి నానిని నిజం చేయబోతారా అంటే ఆ నైతిక బాధ్యత వహించి ఆయన వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కూడా పవన్ కళ్యాణ్ కనుక నేను ఇక్కడ ఓడించలేకపోతే పేరు మార్చుకుంటానన్నాడు, పేరు మార్చుకున్నాడు.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
అందరూ అంత మాట మీద నిలబడే వాళ్ళు ఉండరు.
మాట మీద ఉండేవాళ్ళు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చాలా అరుదైన మనిషి రాజకీయాల్లో, అందులో పేరే మార్చుకోవటం అంటే చాలా గొప్ప విషయం.
ఉమ్. అవును అవును.
నిజంగా కనుక మరి మీరు అన్నట్టు అటువంటి పట్టుదల, నేను అన్నా కాబట్టి ప్రజల ముందు నా మాట నిలబెట్టుకోవాలి అన్నప్పుడు మరి కొడాలి నాని కూడా చంద్రబాబు నాయుడు గారి ద్వారా రాయబారం పంపాలి ఎవరి ద్వారా అన్నా.
ఉమ్, ఉమ్. అవును.
నేను ఇంత పబ్లిక్లో ఛాలెంజ్ చేశా కాబట్టి పబ్లిక్లోనే తీర్చుకుంటాను, మీరు ఒకరోజు ఒక వేదిక మీద నాకు అవకాశం ఇవ్వండి, వచ్చి నేను బూటు పాలిష్ చేసి మీ కాళ్ళ దగ్గర కూర్చుంటాను, నా చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాను ప్రజల ముందు అని అనాలి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు జనంలో ఏమనుకుంటారంటే అవును కదా, ఆ రోజు అతను ఛాలెంజ్ చేశాడు, సవాల్ ఇసిరాడు, ఆ సవాల్ని అమలు చేసుకున్నాడు అనుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
అది తప్ప ఒప్ప తర్వాత మాట, అన్నాడు కదా, అయితే అమలు చేయాల్సిన బాధ్యత ఉంది.
ఉమ్, ఉమ్,
మరి అమలు చేయకుండా తప్పించుకుంటే ఏమవుతుంది, సవాల్ చేస్తాడు కానీ ఇతను అమలు చేయలేడు అంటారు.
ఉమ్,
అదే ముద్రగడ పద్మనాభాన్ని అనలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన పద్మనాభరెడ్డిగా మార్చేసుకున్నాడు గజెట్ నోటిఫికేషన్ ద్వారా లీగల్గా, ఇప్పుడు పద్మనాభరెడ్డిగానే కొనసాగుతున్నాడు.
ఉమ్. ఆ, ఇంకొకటి సవాళ్ళు నిరూపించుకోవడం ఏమో ఏమో కానీ పేర్ని నాని గారు కానివ్వండి, లేకపోతే కొడాలి నాని వల్లభనేని అక్రమ కేసుల మీద ఉన్న అల్- వల్లభనేని వంశీని అయితే ఆయన పరామర్శించారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక పేర్ని నాని గారు ఒక కమెంట్ అయితే చేశారు సార్ ఇవాళ చూసుకుంటే, అంటే రప్ప రప్ప అని డైలాగులు వేయడం కాదు, ఆ, చీకటి పడిలోపే కన్ను కొట్టంగానే అక్కడ లేపేయాలి అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు.
ఎవ
ఇంకా వైసీపీ నేతలు రెచ్చగొట్టేటట్టు పేర్ని నాని గారు ఇవాళ కమెంట్స్ అయితే చేశారు.
అంటే ఎవరినన్నా లేపాలనే కను గీసే లోపు కన్ను గీటు జరిగే లోపు
ఆ, కన్ను కట్టే లోపలే మనం లేపేయాలి, తర్వాత వెళ్ళాలి, వెళ్ళి మాట్లాడాలని అంటూ ఆయన మాట్లాడారు. సో ఏమంటారు సార్, మరింత రెచ్చగొట్టేలా మొన్న ఆల్రెడీ చూసాము ఎంటపాలెంలో కానివ్వండి, లేకపోతే నిన్న చూసుకుంటే గనక బంగారుపాలెంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయో, మళ్ళీ ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఇంకా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంపై మీ ఏమంటారు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడుతున్నప్పుడు పేరు నాని మాట్లాడటంలో ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడు, మళ్ళీ ప్రజల ముందుకి ఇరవై తొమ్మిదిలో వీళ్ళందరూ కూడా ఒక మేనిఫెస్టోతోనో లేకపోతే ఒక పార్టీ అభ్యర్థులుగా వెళ్ళాలి.
అవును.
మరి వాళ్ళకి వెళ్ళాలని అనుకున్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు? రప రప అని మేము కన్ను గీటే లోపే, రాత్రి చీకటి పడే లోపే మనుషులు ఎగిరిపోవాలంటున్నారంటే ఇప్పుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యం కనుక డోర్ డెలివరీ చేసినట్టుగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనంతబాబు అంటే ఇప్పుడు ఇంకా వాళ్ళ పాలసీలో మార్పు రాలేదు.
ఓకే.
అధికారంలో ఉన్నా మేము లేపగలము, అధికారంలో లేకపోయినా లేపగలము, మాది ఇదే కార్యక్రమం, అచ్చా అచ్చా రాజకీయాలే అన్నట్టుగా ఉంది ఆయన మాట తీరు.
ఓకే.
అంటే గత మూర్ఖుడు రాజు కన్నా బలవంతుడు అంటారు.
అవును.
కాబట్టి అధికారం లేకపోయినంత మాత్రాన్ని మాకు వచ్చిన నష్టం ఏం లేదు, ఇలాంటి నేరాలు ఘోరాలు చేయటంలో మేము అందివేసిన చెయ్యి. అధికారంలో ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్ని నియమాలు, నిబంధనలు, చట్టాలు ఇవన్నీ చూసుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళు చేయలేరు, మనకేం అడ్డం అన్నట్టుగా ఉంది ఇప్పుడు.
అవును.
అంతకుముందు ఆయన ఎన్నికల ప్రచార సమయంలో కూడా వాళ్ళ అబ్బాయి ఆయన కలిసి పోలీస్ స్టేషన్ మీద కూడా దాడి చేశారు బందర్లో.
ఓకే.
మరి అలాంటిది ఇప్పుడు అధికారంలో లేనంత మాత్రాన మాకు వచ్చిన నష్టమేమి లేదు, మేమేం బలహీనం అవ్వలేదు, మా కార్యకర్తల్లో కూడా ఇలాంటి పనులు చేస్తారు. ఇప్పుడు కార్యకర్తలను ముందుకు తోసే బదులు అదేదో నాయకులే చేయొచ్చు కదా.
అవును.
ఇప్పుడు కార్యకర్తలు అంటే వాళ్ళు రేపు ఏదైనా కేసులు జరిగినా సుప్రీంకోర్టులకి హైకోర్టులకి వెళ్ళలేరు, ఎందుకంటే వాళ్ళు అంతకుముందు కుంభకోణాల్లో మునిగి తేలలేదు.
అవును. అవును.
ఇప్పుడు అదే నా పేరు నాని అనుకోండి, ఆయన రేషన్ బియ్యం అట్లాంటి కుంభకోణాలు బయటపడింది కాబట్టి డబ్బులు కట్టాడు, అలాంటి అనేకం చేసి ఉంటాడు.
అవును.
రేపు కేసుల్లో, క్రిమినల్ కేసుల్లో ఇరుక్కున్నా కూడా హైకోర్టుకి వెళ్ళగలరు, సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళి ముందస్తు బెయిలు తెచ్చుకోవటానికి కోర్టులు ఖర్చు పెట్టగలరు. కాబట్టి వీళ్ళు ఎవరినో కార్యకర్తల్ని రెచ్చగొట్టే బదులు ఆ చేయి తగ్గదేదో వాళ్ళు వాళ్ళ అబ్బాయి వాళ్ళు చేయాలి. రేపు పదవులు వచ్చేది వాళ్ళకి, మరి రేపు సీటు ఇంకొకళ్ళకి ఇవ్వరు కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ అబ్బాయికి మన సీట్ ఇప్పించుకున్నాడు. అట్లాగే ఇప్పుడు వాళ్ళు దిగాలి కానీ రంగంలోకి ఎవరో కన్న బిడ్డలు, తల్లి కన్న బిడ్డల్ని బలి చేసి వీళ్ళు వెనకాల కూర్చుని వినోదం చూస్తామంటే అది కరెక్ట్ కాదు కదా.
అవును. అవును.
అది కొన్నాళ్ళు నమ్మారు జగన్మోహన్ రెడ్డిని, కానీ మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు మిగిలిన కార్యకర్తల కడుపులు నిండియా లేదా, వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారని ఆయన చూడలే. ఆయన కోటరీలో వాళ్ళ వరకే చూశాడు. ఈవెన్ విజయసాయి రెడ్డికి కూడా అసంతృప్తి ఉంది, నాకు అందాల్సినంత కోటా నాకు అందలేదు, నాకు అందాల్సినంత నాయకత్వ బూస్ట్ ఇవ్వలేదు, నన్ను పెంచలేదు, రెండో స్థానంలోంచి కిందకు తొక్కారు, అట్లా ఉంది.
అవును.
మరి అలాంటప్పుడు కార్యకర్తల్ని రెచ్చగొట్టే బదులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ పదవులు అనుభవించారు కాబట్టి ఆ కత్తులు ఏదో వాళ్లే పట్టుకుని రఫా రఫాలు ఆడిస్తా తిరగాలి. ఎవరితో కత్తులు ఇచ్చి డ్యాన్సులు వేయిస్తున్నారు చూసాం మనం, వేట కొడవళ్లతో కొంతమంది యువత. నిజంగా కనుక ఆ వీడియోలు కనుక పోలీసులు పట్టుకుని కేసులు పెడితే మారణాయుధాలు పట్టుకుని మీరు ఎవరిని నరకటానికి వెళ్తున్నారు అని కేసులు పెట్టొచ్చు. మారణాయుధాలతో అలా బహిరంగంగా వాళ్ళు డ్యాన్సులు చేసి బెదిరిస్తున్నప్పుడు పెట్టకపోవడంతో వీళ్ళందరికీ ఇంత నోరు వచ్చింది. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళందరి మీద కూడా పోలీసులు కేసు పెట్టాలి. ఇప్పుడు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అంటే హింసను ప్రోత్సహిస్తున్నారని.
అండ్ ఇంకొకటి లిక్కర్ స్కామ్ లోనే ఇప్పుడు ఆల్రెడీ మనం ఎప్పుడో అరెస్ట్ అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు, అలాంటిది ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. అలాంటి దాంట్లోనే ఇంకా ఒక కొలిక్ అయితే రాలేదు. అలాంటిది ఇప్పుడు హింసకు సంబంధించో, రౌడీ షీటర్లకు సంబంధించో, గంజాయికి సంబంధించి వీళ్ళు ఎలాంటి చర్య తీసుకుంటారంటారు సార్ నార్మల్గా?
మీరు అన్నట్టు మద్యం కుంభకోణం అసలు యాక్చువల్గా ఇవాళ విజయసాయి రెడ్డి విచారణకి వెళ్ళాలమ్మా.
అవును అవును
తనేదో తన కుటుంబకు సంబంధించిన ఫంక్షన్ ఏదో ఉంది వెళ్ళలేకపోతున్నా అన్నాడు.
అవును.
రెండు మూడు రోజుల్లో నేను వస్తానని ఆయన మౌఖిక ఇది పంపాడు సందేశం అని చెప్తున్నారు సిట్కి.
అవును.
అప్పుడు విచారణలో ఇంకా కొంత ఫర్దర్ కూడా చెప్పాల్సిన పరిస్థితి ఇంకొస్తుంది, చెప్తారు. అంతిమ లబ్ధిదారు ఆయనే కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో అరెస్టులు అయితే జరుగుతాయి.
అంటే గంజాయి కానివ్వండి, రౌడీ షీటర్లని వీళ్ళందరినీ కూడా పరామర్శించారు కదా, అక్కడ కూడా వాళ్ళను యూత్ ని కానివ్వండి లేకపోతే యువతలని కూడా ఇలాంటి దౌర్జన్యాలు చేయాలంటే కూడా ఇన్స్పైర్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
సో వీళ్ళపై చర్యలు తీసుకునే ఛాన్స్ ఉందంటారా?
ఉంటుందమ్మా. ఇప్పుడు పోలీసుల్ని బట్టలు తీసి కొట్టమంటాం, తర్వాత ఈ ప్రభుత్వాన్ని కూలదోసేసేయాలంటాం, ఇవన్నీ కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర కింద లెక్క.
అవును.
ఇలా వెళ్ళిన సాటల్లా గొడవలు సృష్టించడం, కేసులు బుక్ చేయాలి. చేయకపోవటం వల్లనే వీళ్ళకి ఇంత కాళ్ళు వస్తున్నాయి. రేపు కేసులు బుక్ చేసిన తర్వాత వీళ్ళు వెళ్ళి కోర్టుల్లో బెయిల్కి వెళ్ళినప్పుడు కూడా అప్పుడు ప్రభుత్వం తరపున ప్రాసిక్యూషన్ కూడా వీళ్ళు ఏమేమి మాట్లాడారో కనుక వీడియోలు గౌరవ న్యాయమూర్తుల ముందు చూపించినప్పుడు వాళ్ళు కూడా బెయిల్ ఇవ్వలేరు.
అవును.
ఒక బాధ్యత గల వ్యక్తులై ఉండి మీరు సమాజంలో ఈ విధమైనటువంటి రఫా రఫా కోసేస్తామని, లేకపోతే ఇలా రాజ్యాంగం మీ ఇష్టం వచ్చిన వాళ్ళ మీ తాతలతో పెడతామని అంటే ఎట్లా అవుతుంది? ఇది మీరు ప్రజాస్వామ్య దేశం అనుకున్నారా, లేకపోతే మీ సొంత నియంతృత్వ దేశమా? మీరు ఏమన్నా దీనికి మీరే మీరు సృష్టించిన రాష్ట్రమా అని అడగరా?
అవును.
అడుగుతారు ఖచ్చితంగా.
అవును.
కాబట్టి కేసులు కనుక బుక్ చేస్తే ఈ నోళ్ళు ఇంతగా పెగలలేవు. కొంత ప్రభుత్వం కూడా ఇంత మెతక వైఖరి కూడా తగదిక కట్టు.
అవును అవును. ఇలాంటి దౌర్జన్యాలకు ఒక చెక్ పెట్టచ్చు అంటారు.
ఇప్పుడు ప్రజలు కూడా ప్రజలు కూడా కోరుకుంటున్నారు ఈ విధమైనటువంటి హింసాపూరితమైన మాటలు వీళ్ళు ఎట్లా మాట్లాడగలుగుతున్నారు, ఈ వీటికి రెచ్చిపోయి మా పిల్లలు వెళ్ళి రేపేమన్నా దౌర్జన్యాలు చేస్తే కేసుల్లో ఇరుక్కునేది మా పిల్లలు కదా అనేది బాధ అందరికీ ఉంది.
అవును. అవును. Okay sir, thank you.
Thank you అమ్మా.